పచ్చి మిరియాలతోటి అలాగే మామిడల్లంతో ఒక సూపర్ డిష్ ఇవాళ చేయబోతున్నాను. మీన్స్ డిష్ అంటే ఇది ఒక పచ్చడిలా అనుకోండి, పికిల్ అంటే ముక్కలు, పచ్చడి బద్దలు అంటారు కదా అలా అనమాట. దానికి కావాల్సినవి మనకి పచ్చి మిరియాలు, అలాగే మనకి ఇంకోటి కావాల్సిన ముఖ్యమైన వస్తువు ఏంటంటే మామిడల్లం. Welcome to our channel cooking with Vani Balaji. చూసేద్దామండి ఎలా చేద్దాము. పచ్చి మిరియాలు ఓ సీజన్లో దొరుకుతాయి. అవి దొరికినప్పుడు తీసుకుని మనం ఏం చేయాలంటే ఇలా ఉంటాయన్నమాట అవి. వీటిని కడిగేసుకోవాలి శుభ్రంగా, మట్టి లేకుండా. మీలో ఎంతమంది చూసుంటారు పచ్చి మిరియాలు? అలాగే ఇవి ఆరోగ్యానికి కూడా చాలా మంచిదన్నమాట. దొరికినప్పుడు మిస్ చేయకుండా తీసుకోండి. ఇలా శుభ్రంగా కడిగేసి మనం ఒక టవల్ మీద ఆరబెట్టేసుకోవాలి. అలాగే మామిడల్లం కూడా శుభ్రంగా మట్టి లేకుండా కడిగేసుకుని దానిపైన చెక్కు కూడా తీసేయాలన్నమాట. నేను ఫస్ట్ కడిగేసి అలా పెట్టాను. ఇంకా దానికి కావాల్సిన వస్తువులు ఏంటంటే 3 నిమ్మకాయలు కూడా అవసరం అవుతాయి. ఇవన్నీ కూడా మీరు శుభ్రంగా టవల్ తోటి తుడిచేసి తడి లేకుండా చూసుకోవాలి. అలాగే ఈ మిరియాలని ఒక్కొక్క మిరియం కింద మీరు విడదీసేయాలన్నమాట. అవి గుత్తు గుత్తుగా ఉన్నాయి కదా, ఇలా విడిగా విడదీసేసుకోవాలి. లేదు మీరు గుత్తు గుత్తులుగా కట్ చేసుకోవచ్చు, కానీ నేను ఒక్కొక్క మిరియం విడదీసేసాను అనమాట. అంటే కారంగా ఉంటుంది కదా, తింటానికి బాగుంటుంది ఒక్కొక్కటి అని. ఇప్పుడు ఆ మామిడల్లాన్ని మనం పైన చెక్కు తీసేసుకోవాలి. ఇలా మొత్తం అంతా కూడా క్లీన్గా చెక్కు తీసేసుకుని ఉంచుకోవాలన్నమాట. ఇలా ఉంచిన తర్వాత పచ్చిమిరపకాయలు కూడా మనకు కావాలి కారానికి. అవి కూడా మీరు తీసుకున్న క్వాంటిటీని బట్టి కారానికి తగినట్టు కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం అలా ఒలిచేసుకున్న మిరియాలు అన్నీ కూడా ఒక తడి లేని బాటిల్లో వేసేసుకోవాలి. అలాగే ఈ మామిడల్లం కూడా మనం తడి లేకుండా ఉంచుకున్నాం కదా, అది కూడా కట్ చేసేసుకుని చిన్న చిన్న పీసెస్ కింద ఆ బాటిల్లో వేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు తర్వాత పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదా మనకి, అవి కూడా మనం సన్నగా తరిగేసుకుని, అంటే మీకు పెద్ద పెద్ద ముక్కలు కావాలంటే పెద్ద పెద్ద ముక్కలు వేసుకోవచ్చు, లేదా చిన్న చిన్న అంటే చిన్న చిన్న వేసుకోవచ్చు. అలా కట్ చేసేసుకుని మీరు వాటితో పాటు బాటిల్స్ వేసేసుకోవాలి. దాని తర్వాత మనకి ఇంకొకటి కావాల్సింది ఏంటంటే నిమ్మకాయ పులుపుకి. ఒక కొద్దిగా వేసాను కాబట్టి నేను 3 నిమ్మకాయలు అయితే కట్ చేయడానికి తీసుకున్నాను ముక్కల కింద. బ్యాలెన్స్ వచ్చి జ్యూస్ కింద తీసుకుంటాను అనమాట. దానికి 3 కాయలు తీసుకోవచ్చు, లేదంటే అంతకంటే ఎక్కువ తీసుకోవచ్చు. సరిపడినంత ఉప్పు కూడా మనం యాడ్ చేసుకోవాలి. మీరు తర్వాత కూడా ఉప్పు చూసుకోవచ్చు. నేను ఒక 5-6 స్పూన్లు వేసాను అనమాట. తర్వాత కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిగిలిన నిమ్మకాయలను మనం జ్యూస్ కింద పిండి వేసుకోవాలి. చాలామంది బాగా జ్యూస్ వేస్తారు, నేనైతే అలా కాకుండా కరెక్ట్గా సఫిషియెంట్గా సరిపోయేలా వేసుకున్నాను కాబట్టి తక్కువగానే వేసాను అనమాట జ్యూస్. అది ఒక్కొక్కరి ఇష్టాన్ని బట్టి ఉంటుందన్నమాట. మీరు కావాలంటే ఎక్కువ జ్యూస్ వేసుకోవచ్చు, ఇంకా బాగా ఊరుతుంది. ఇప్పుడు ఆ జ్యూస్ని నేను గింజలు పడకుండా వడకట్టేసుకుని దాంట్లో పడేలా మనం వేసేసుకోవాలన్నమాట.
తర్వాత ఆ మిగిలిన ముక్కలు కూడా నేను పారేయలేదు, ఎందుకంటే అందులో కూడా ఇంకా పులుపు ఉంటుంది కాబట్టి కట్ చేసేసి వాటిని కూడా నేను వాటిలో యాడ్ చేసుకున్నాను. దీన్ని మజ్జిగన్నంలోకి నంచుకొని తింటారనమాట. ఇప్పుడు ఇవన్నీ వేసిన తర్వాత బాగా కలపాలి. ఇలా కలిపిన తర్వాత మీరు మూత పెట్టేసి ఉంచేస్తే బాగా నీరు ఊరి బాగుంటుంది అనమాట. ఇది బయట ఉంటే ఎక్కువ నిలవ ఉండదు. ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మీరు 4 నెలలైనా 5 నెలలైనా నిల్వ ఉంటుంది. కాబట్టి మీరు ఇది ట్రై చేసి చూడండి. Thank you.